కృష్ణా జిల్లాలో మూడో ఎస్సీ రిజర్వ్డ్ స్థానం తిరువూరు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓట్లు అధికం. ఎమ్మెల్యే కొక్కిలగడ్డ రక్షణ నిధి వరుసగా రెండుసార్లు గెలిచారు. గత ఎన్నికల్లో ఆయనకు దాదాపు 11,000 మెజారిటీ వచ్చింది. సాధారణంగా తిరువూరు వెనుకబడిన నియోజకవర్గం. వైసీపీని రెండుసార్లు గెలిపించినా అభివృద్ధి జరగలేదు అనేది వాస్తవం. స్థానికేతరుడైన రక్షణ నిధిని రెండుసార్లు ఎమ్మెల్యేని చేసినా ఆయనంత సమర్థవంతంగా పనిచేయటం లేదనే ఫీలింగ్ జనంలో ఉంది. అయితే ఎస్సీ ఎస్టీ ఓటింగ్ వైసీపీకి నిలకడగా కొనసాగుతూ ఉండడం అధికార పార్టీకి ప్లస్ అయింది. గతంలో మంత్రిగా పనిచేసిన కేఎస్ జవహర్ లోకల్ నినాదంతో తిరువూరులో ప్రచారం చేస్తున్నారు. ఆయన గత 5 ఏళ్లుగా ఇక్కడి నుంచే పనిచేస్తూ ఉండటం టీడీపీకి ప్లస్ అవుతుంది. వైసీపీ సాంప్రదాయ ఓటు బ్యాంకు అలాగే ఉంది. దానిని దెబ్బ కొడితేనే టీడీపీ గెలుస్తుంది. దీంతో తిరువూరులో రెండు పార్టీలకు 50-50 ఛాన్సులున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.